హాయ్ అండి, నవరత్న బ్యాంగిల్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి. బట్ వెరీ లిమిటెడ్ స్టాక్ అనమాట. చాలా తక్కువ స్టాకే వచ్చింది. అంటే ఆల్ వెరైటీస్ వచ్చాయి, బట్ నవరత్న బ్యాంగిల్స్ ఎక్కువగా అడుగుతున్నారు. చాలా తక్కువ స్టాక్ వచ్చింది. Two four two six two eight sizes available ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి friends. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Screenshot తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది, please try to understand and support అండి అవర్ ఛానల్. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలోకి వచ్చాము. ఎంత ట్రస్ట్ ఉంటే ఇంత సబ్స్క్రైబర్స్ని బిల్డ్ చేసుకుంటామో అర్థం చేసుకోండి. బట్ సిల్లీ సిల్లీగా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, రిక్వెస్ట్ చేస్తున్నానండి. చాలా హెల్త్ ఇష్యూ ఉండే నేను ఆ వాట్సాప్లో రిప్లైస్ ఇవ్వట్లేదు. కొంచెం నిన్న హాస్పిటల్లో కూడా వెళ్ళడం జరిగింది, కొంచెం పర్వాలేదు ఈరోజు. అందుకే నేను షార్ట్ వీడియో చేసి అప్డేట్ కూడా ఇచ్చాను. ఇవైతే మనకి చాలా లిమిటెడ్ ఉన్నాయి, బుక్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని, అర్థం చేసుకోండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా సరే, మనం ఒక్కసారి ఆర్డర్ ప్లేస్ చేశారు అంటే డెఫినెట్లీ మీకు రీచ్ అవుతుంది. అంత ట్రస్ట్ బిల్డ్ చేశాము కాబట్టి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకున్నాము. Try to understand and support our channel అండి. ఈ బ్యాంగిల్స్ నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి, but very limited stock. Stock ఉన్నంత వరకే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా, thank you.